ఇప్పుడు మనము ఆ, ఒక గేమ్ ఆడుతున్నాం. ఇది క్విజ్ అనుకోవచ్చు, గే గేమ్ అనుకోవచ్చు. ఇదేంటంటే ఇప్పుడు నేను కొన్ని ఇంగ్లీషు వర్డ్స్ చెప్తే మీరు తెలుగులో చెప్పాలి అవి, సరేనా?
ఓకే అండి.
మీది ఒక బాయ్స్ ఒక గ్రూపు, గర్ల్స్ ఒక గ్రూపు. ఆ, ఇప్పుడు మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? గర్ల్స్ నుంచి స్టార్ట్ చేద్దామా?
ఆంటీ, girls నుంచి aunty.
Girls girls girls.
Girls first, boys second.
ఆ, okay okay ఆ, ఓకే. ఆ, ఇప్పుడు అడుగుతున్నా నేను. ఆ, గర్ల్ గర్ల్ని ఏమంటారు తెలుగులో?
ఆడపిల్ల.
ఆ, ఓకే. ఆ, ఇప్పుడు ఇం- ఇంకోటి ఊరికినే ఇది నేను శాంపిల్ అడిగాను, ఇప్పుడు రియల్గా అడుగుతాను. మ్, రైల్వే స్టేషన్ ఏమంటారు తెలుగులో? పోనీ రైలుని ఏమంటారు తెలుగులో? రైల్వే స్టేషన్ వద్దులే, రైలు రైలుని ఏమంటారు? ట్రైన్ మామూలుగా ఇంగ్లీష్లో ట్రైన్ అంటాము, హిందీలో రైల్ గాడి అంటాము, తెలుగులో కూడా రైలు రైలు అనేస్తున్నాం మనం. అది యాక్చువల్గా అది నేను యాక్చువల్గా అని కూడా నేను అనకూడదు. నిజానికి రై రైలు అనేది కూడా ఇంగ్లీష్ పదమే, ఆంగ్ల పదము. ఏమంటారు బాయ్స్, మీకు తెలుసా?
పొగబండి.
ఆ, పొగబండి, కరెక్ట్. పొగబండి అంటారు. ధూమ శకటము, ధూమ ధూమ అంటే కూడా పొగ, ధూమ శకటము, కరెక్ట్. అయితే మీకు పాయింట్.
రాసుకుంటానండి.
నువ్వు రాసుకోరా.
రాసుకో.
మళ్ళా తర్వాత ఆ, మీకే ఇందాక వా వాళ్ళ క్వశ్చన్ మీరు చెప్పారు కదా, క్వశ్చన్ క్వశ్చన్ ఏమంటారు?
ప్రశ్న ప్రశ్న
ప్రశ్న.
ప్రశ్న.
ఆ,
అంటే వాళ్ళ నుంచి వస్తుందంటే
ఆ, వా- వాళ్ళు మ- మళ్ళీ మీకు ఇంకోటి వేసుకోండి. ఆ, ఇప్పుడు మీకు అమ్మాయిలకి ఆ, ఆన్సర్.
జవాబు.
సమాధానం.
జవాబు. జవాబు లేదా సమాధానం.
ఉమ్, ఓకే, వాళ్ళకొకటి వేసేయండి.
ఆంటీ.
ఆ, ఇప్పుడు మీకు ఆ, డోరు డోరుని ఏమంటారు?
గ-
వాకిలి.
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 వాకిలి అంటే గుమ్మము, డోరు
తలుపు.
తలుపు. ఆహా. చైర్.
కుర్చీ.
కుర్చీ.
సరే, ఇప్పుడు మనం అనుకుందాం. ఇప్పుడు ఎవరిని అడగాలి నేను?
మమ్మల్ని అండి బాయ్స్.
టీవీని. టీవీ అంటే టెలివిజన్ కదా, తెలుగులో ఏమంటారు?
దూర
దూరదర్శన్.
కా దూరదర్శిని.
దూరదర్శన్.
దూరదర్శిని. ఓకే, ఇప్పుడు మీకు టెలిఫోన్. టెలిఫోన్ నేను ఇప్పుడు ఐదు లెక్క పెట్టే లోపు చెప్పాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మీరు చెప్పండి.
దూర దూరవాణి.
వాణి.
దూరవాణి. వాణి అంటే ఏంటి?
వినడం.
వినడం. దూరవాణి అంటే దూరంగా ఎక్కడో ఉన్నదాన్ని మనం వింటున్నాం కదా, అది దూరవాణి. దూరదర్శన్ అంటే ఎక్కడో దూరంగా ఉన్నదాన్ని చూస్తున్నాం కాబట్టి అది దూరదర్శన్, టెలివిజన్ అన్నమాట. టెలిఫోన్ అంటే దూరవాణి.
దూరవాణి.
ఓకే, నెక్స్ట్ మనము ఇంకా ఏం చెప్పుకోవాలి?
చేసిన.
అంటే మాకే అంటే ఇప్పుడు
మాకండి.
మీకే కదా. నెక్స్ట్ అంటే
నెక్స్ట్ తరువాత.
తర్వాత
ఇప్పుడు మీకు ఫ్యాన్. ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్
Wait Yuvraj, don't.
రాదా? సరే మీరు చెప్పండి.
గాలి వచ్చే యంత్రము.
గలీచే యంత్రం.
గాలి
గలీచే
కరెక్ట్గా.
గాలి వచ్చే యంత్రము.
గాలి వచ్చి అంటే గాలి వీచే యంత్రమా అనొచ్చు. మీకు వేసుకోండి. అదే పూర్వం అయితే విసన కర్ర ఉండేది, కర్రకి ఇట్లా పెట్టి ఇట్లా విసురుకునేవాళ్ళు అనమాట. కర్ర, విసన కర్ర అప్పట్లోనే. ఇప్పుడు ఇది యంత్రము కాబట్టి గాలి వీచే యంత్రము అని కూడా అనొచ్చు. ఆలోచించండి అంతే. తెలుగులో మనం కొంచెం బుర్రకి పని చెప్పాలి అంతే. బుర్రకి పని చెప్తే మనకి వచ్చేస్తాయి. ఇప్పుడు సరే, ఇప్పుడు మీకేనా ఇంకా మీతోటి లాస్ట్, ఇంకా ఆ తర్వాత మీరు లెక్క పెడుతురు కానీ మీకు ఇప్పుడు ఇంకోటి
అయిపోయింది.
డిఫికల్టీ అనండి.
అదే చూద్దాం. నీకేమన్నా తెలుస్తుందా? నువ్వు చెప్పు మనోజ.
చాలా కష్టమైంది అంటే ఏం అడగాలి? మ్మ్. మ్మ్.
Apartment.
సరే, అపార్ట్మెంట్.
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 నివసించే ప్రదేశం.
అందరూ కలిసి నివసించే ప్రదేశం.
అలా చెప్పచ్చు. ఇంకా అపార్ట్మెంట్ పెద్దగా ఉండి అందరూ కలిసి నివసించే పెద్ద భవంతి. మ్మ్.
భవనం.
భవనము, పెద్ద భవనాలు, భవనాల సముదాయం.
పెద్ద భవనం.
అందులో అన్నీ ఏంటంటే ఇళ్ళు, అన్ని ఇళ్ళ సముదాయము, అపార్ట్మెంట్స్, అందరూ నివసించే ఇళ్ల సముదాయము అని చెప్పుకోవచ్చు. ఇలానే మీరేంటంటే ఆలోచించుకుంటూ ఉండండి. అంటే మీకు ఇప్పుడు ఐడియా ఇచ్చా కదా, మీరు అలా ఇంగ్లీష్లో తెలుగులో, తెలుగులో ఇంగ్లీష్లో అలా ఆలోచిస్తుంటే మీకు ఆ తెలుగు పదాలు అనేది మర్చిపోకుండా ఉంటారు. ఎప్పుడైనా మీరు దీన్ని మీరు ఎక్కడైనా టూర్ వెళ్తున్నారు అలా అప్పుడు ఆడుకోవచ్చు, లేదా మీరు అందరు కలిసినప్పుడు కూడా ఇది ఆడుకోవచ్చు. బాగుంది కదా?
ఆంటీ. లేండి.
Please like, share and subscribe Baala Harivillu channel.
Like, and subscribe Bala Harivillu channel.